రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ పేర్కొన్నారు. సూళ్లూరుపేట డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తాను పాల్గొనడం సంతోషంగా ఉందని, కూటమి ప్రభుత్వం అభివృద్ధి హడలు అనిపిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఆయన నాయుడుపేటలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి పలు కితాబులు ఇచ్చారు.
ఇది ఒక పంచాయతీ శాఖలోనే, గ్రామీణాభివృద్ధి శాఖలోనే ఇది ఒక అత్యంత మంచి సంస్కరణ. ఎందుకంటే మనం ప్రభుత్వ ఉద్యోగులను చూస్తుంటాం, వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. వాళ్ళు పడి పడిన కష్టానికి మనం ఇచ్చే గౌరవం, ప్రభుత్వం ఇచ్చే గౌరవం వాళ్ళ సర్వీస్ని బట్టి, వాళ్ళ సర్వీసెస్ని బట్టి వాళ్ళకి పదోన్నతులు కల్పించడం. జీతం పెరిగినప్పుడు కన్నా ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు ఎంతో సంతోషపడతారు. అలాంటి ఉద్యోగులు ఏ శాఖలో ఏ స్థాయిలో అయితే చేరతారో అదే స్థాయిలో రిటైర్ అయిపోయిన పరిస్థితులు చూస్తున్నాం గత కొన్ని సంవత్సరాలుగా, ముఖ్యంగా మన ఈ పంచాయతీరాజ్ శాఖలో. అలాంటిది మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, అదేవిధంగా అటవీ శాఖ మంత్రి, అదేవిధంగా rural development, rural water supply, ఇన్ని శాఖలను సమర్థవంతంగా పవన్ కళ్యాణ్ గారు నిర్వ నిర్వహిస్తూ నిన్న ఈ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని ప్రారంభించి దాదాపు పదివేల మంది ఉద్యోగులకి ఒక్కసారిగా పదోన్నతి కల్పించడం జరిగింది. అంటే సెక్రటరీ స్థాయి నుంచి ఎంపీడీఓ స్థాయి వరకు ఎంతో ఎన్నో ఏళ్లుగా ప్రమోషన్ల కోసం ఎదురు చూసి గత కొన్ని సంవత్సరాల్లో ఏ ఏ స్థాయిలో అయితే వాళ్ళు చేరారో అదే స్థాయిలో రిటైర్ అయిపోయిన పరిస్థితులు చూసి ఇప్పుడున్న ఉద్యోగులు వాళ్ళు గత ప్రభుత్వం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన సమయంలో ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఒక పదివేల మందికి పంచాయతీరాజ్ శాఖలో పదోన్నతి కల్పించడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఈ పదోన్నతులు కల్పించడానికి ఇదే గత ప్రభుత్వం అయి ఉంటే వాళ్ళకి టారిఫ్ కార్డులు పెట్టి సెక్రటరీ స్థాయికి అయితే ఇంత, ఎంపీడీఓ స్థాయికి అయితే ఇంత, అటెండర్కి అయితే ఇంత అని చెప్పి వాళ్ళకి కాస్ట్ టారిఫ్ కార్డులు పెట్టి దాదాపు ఒక వంద కోట్లు ఖచ్చితంగా వసూలు చేసేవాళ్ళు. అదే గత వైసీపీ ప్రభుత్వం అంటే. అలాంటిది ఎంతో పారదర్శకంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఎంతో పారదర్శకంగా ఈరోజు ఈ పదోన్నతులు పదివేల మంది ఉద్యోగులు కల్పించడం అనేది ప్రజలందరూ కూడా నిజంగా చాలా హర్షిస్తున్నారు. ఉద్యోగులందరూ కూడా మన ఈ ప్రభుత్వాన్ని ఎంతగానో మెచ్చుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఉద్యోగులు సంతోషంగా, ఒక ఉద్యోగి పదోన్నతి పొందితే ఆ కుటుంబం ఎంత సంతోషపడుతుందో ఒక ప్రభుత్వ ఉద్యోగి కుటుంబాలకి తెలుస్తుంది. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పదివేల మంది ఉద్యోగులకి పదోన్నతి కల్పించారు. పదోన్నతి కల్పించడం అంటే కేవలం ఉద్యోగులకి మనం గౌరవం ఇవ్వడమే కాకుండా పంచాయతీరాజ్ శాఖలో గ్రామస్తులకి, ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి ఒక మినీ మినీ కలెక్టరేట్ గా ఈ మన డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలు వ్యవహరించే విధంగా పవన్ కళ్యాణ్ గారు రూపొందించారు. దాదాపు పంచాయతీరాజ్ సంబంధించిన శానిటేషన్ అయితేనేమి, ఘన వ్యర్థాల నిర్వహణ అయితేనేమి, మిషనరీ ఉపయోగించడం, రూరల్ వాటర్ సప్లై, అదేవిధంగా వేసవి కాలంలో ఆ ఎటువంటి తాగునీటి సమస్య లేకుండా నిర్వహించడం, అదేవిధంగా పంచాయతీకి సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడడం, కబ్జాలకి గురి కాకుండా, ఇలాంటి ఎన్నో రకాల సేవల్ని మన ఈ డిడిఓ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాల ద్వారా మనం గ్రామీణ ప్రజలకు అందిస్తున్నాం. అదేవిధంగా మనం గత ప్రభుత్వం చూసాం, కనీసం పంచాయతీ ప్రెసిడెంట్కి విలువ లేకుండా చేశారు. పంచాయతీకి సంబంధించిన నిధులన్నిటి కూడా దారి మళ్లించేసి కనీసం బ్లీచింగ్ కి కూడా డబ్బులు లేకుండా చేశారు పంచాయతీలో గత ప్రభుత్వం. అలాంటిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యాన్ని ఏదైతే గాంధీజీ మనకు చెప్పారో గ్రామ స్వరాజ్యాన్ని ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చే పరిస్థితి మన ఈ కూటమి ప్రభుత్వం చేస్తోంది. నిజాయితీపరుడైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు ఒక శాఖ నిర్వహిస్తే ఎలా ఉంటుంది అనేది మనం ఒక ఉదాహరణగా మనం నిన్నటి మన ఈ డిడిఓ కార్యాలయ ప్రారంభోత్సవం తీసుకోవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రజలు ఏదన్నా ఒక చిన్న పనికి ఏదన్నా సంక్షేమ పథకాలు అయితేనేమి వాళ్ళ గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలకి వాళ్ళు కలెక్టరేట్ల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితి లేకుండా మినీ కలెక్టరేట్ లాగా మన ఈ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలు వ్యవహరిస్తాయి. దీని ద్వారా మన గ్రామీణ ప్రజలు ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ కలెక్టరేట్ల చుట్టూ తిరగకుండా మన ఈ గ్రామ పంచాయతీ స్థాయిలోనే వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా మనం ఈ డిడిఓ కార్యాలయాన్ని చూడొచ్చు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన ఈ పంచాయతీరాజ్ శాఖని, అదేవిధంగా మనం చూస్తున్నాం అటవీ శాఖను కూడా ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఆయనకి ఇచ్చిన ప్రతి శాఖని పవన్ కళ్యాణ్ గారు ఒక మార్క్ని క్రియేట్ చేస్తూ ప్రజల మన్నన పొందుతూ, ఇదంతా కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మనం ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని మనం చూడగలమని నమ్మి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవడం మొదలు పెట్టారో, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరి నాయకత్వంలో ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని నడిపిస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఆ సంక్షేమ ఫలాలు, ఆ అభివృద్ధి ఫలాలన్నీ కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా అందేలాగా మన శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కూడా ఇక్కడ పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మన మన ఈ మంచి ప్రభుత్వానికి ప్రజలకి మన్ననలు పొందేలాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మనం ముందుండి మున్ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాం. మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలిసే విధంగా, ప్రజల్లో మనం చైతన్యం నింపే విధంగా, మన ఈ కూటమి ప్రభుత్వాన్ని సుదీర్ఘ కాలం పాటు నడిపించే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ.